హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అంటే చాలా అంటే చాలా ఉపయోగపడతా. అలాగే డెఫినెట్గా అయితే ఈ వీడియోని మీకు వీలైనంత వరకు మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. అలాగే నలుగురికి షేర్ చేయండి. దాంతోపాటు మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాను. చాలామంది మన ఆన్లైన్ సర్వీసు చేస్తున్నాం కదా, Sai Pavan net online service. నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను దివ్యాంగులకి నేను ఫ్రీ రైల్వే పాసెస్, అలాగే యూడిఐడి కార్డులు, ఇంకా మీకు సీనియర్ సిటిజన్ డిజబిలిటీ పర్సన్స్కి అలా నేను హెల్ప్ చేయడం జరిగింది కదా. దాంట్లో పాటు కొంతమంది వచ్చేసి ఇలా చేపిస్తానని చెప్పేసి ఈ మ్యాటర్ అంతా తెలుసుకొని ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకొని అలా మోసపోతున్నారు. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఏదైతే మీకు సేవ చేసుకోవాలని ఉన్న నా ఒపీనియన్ ఏంటంటే నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురితో పాటు ఉండాలి, అందరు బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలని ఒక కాన్సెప్ట్తో ఇలా నేను సర్వీస్ చేస్తే నాకు వచ్చేది చాలా బిల్ అయితే ఎక్కువ వస్తుంది. కానీ నేను ఇలా చేస్తే నాకు ఎక్కువ ఆనందం వస్తుంది. లైక్ ఇంకా మిగతా ఏ సర్వీసెస్లో కూడా ఇంత ఆనందం ఉండదు. నలుగురికి హెల్ప్ చేయడంలో ది బెస్ట్గా అయితే నేనైతే సర్వీస్ చేశాను. ది బెస్ట్గా అయితే నేను సర్వీస్ చేశాను. దాంతోపాటు నేను రీసెంట్గా ఒక 1-2 డేస్ నుంచి చాలా ఇలా కేసెస్ను ఎక్కువ అయితే స్టడీ చేయలేదు. నాకు మినిమం అంటే 4 to 5 cases అయితే ఇలా వచ్చాయి. మీరు గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా ఇలాంటి వీడియోస్ని నేను చెప్తున్నాను కదా, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు ఏమైనా సర్వీస్ చేయించుకోవాలన్నా కూడా డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ అవ్వండి, నా ద్వారానే మీరు అప్లై చేసుకోండి. మీకైతే నేనే నా వాట్సాప్ నెంబరు అలాగే నా గ్రూప్ లింకు అంతా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మొత్తం మన ఛానల్లో నా వాట్సాప్ గ్రూప్ ఉంది. అలాగే తర్వాత వచ్చేసి ఫ్రెషర్స్ జాబ్ ఇన్ ఇండియా అని చెప్పేసి మీకు మనకు ఒక జాబ్ పోర్టల్ కూడా ఉంది. అలాగే మీకు ఈ రెండు దాంట్లలో మీరు జాయిన్ అవ్వండి. మీరు ఆ రెండు దాంట్లో జాయిన్ అవుతే మీరు డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ అవుతారు, మిగతా ఏ దాంట్లో కూడా కాంటాక్ట్ అవ్వరు. అలాగే వచ్చేసి మీకు ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నానంటే, చాలామంది వచ్చేసి నాకు అడగడం జరిగింది. ఇంకా కమ్ టు పాయింట్లోకి వచ్చేసా. చాలామంది వచ్చేసి నన్ను ఏం అడిగారంటే, లైక్ డిజేబిలిటీ పర్సన్స్ మాకు తక్కువ పర్సెంట్ ఉంది, అలాగే మాకు డిజేబిలిటీలో 37% ఉంది, అలాగే 40% ఉంది అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. వీళ్ళందరికీ నేనైతే ఒక గుడ్ న్యూస్ తీసుకుని వచ్చాను. అలాగే మాకు 6,000 నుంచి 15,000 పెన్షన్ కావాలి అని చెప్పేసి చాలామంది అయితే నాకైతే ఈరోజు కాల్ చేయడం జరిగింది. దానికోసం అనేసి క్లియర్ కట్గా ఆ ఒక్కటికి చెప్పాను. కానీ ఇలా చాలామందికి ఉంటుంది, ఎక్కడ అప్లై చేయాలి ఏంటి అనేసి టోటల్ ప్రాసెస్ అంతా నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు డెఫినెట్గా అయితే మీకు చాలా అంటే చాలా ఉపయోగపడతాను. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోస్ అనేది మీ వంటకు వచ్చి మీరు అప్లై చేసుకొని మీరు లాభం పొందుతారు. అలాగే నా దగ్గరికి వచ్చి సర్వీస్ చేయడం వల్ల, అంటే నేను వచ్చి మీ దగ్గర సర్వీస్ చేసిన, అలాగే మీరు వచ్చి నా దగ్గర చేసుకున్నా కూడా అంతో ఎంతో నేను కూడా సహాయం పొందుతాను. ఎందుకంటే లైక్ ఇప్పుడు చాలా జాబ్స్ లేవని అందరికీ తెలుసు కదా. ఏదో నాకు దేవుడిచ్చిన, ఇప్పుడు నేను బీటెక్ చేశాను, మీకు ఇలా సర్వీస్ చేస్తున్నానంటే అది నాలో ఉన్న గొప్పతనం. లైక్ మీకు ఎవరు ఇంతకు ముందుకు రావచ్చు, లైక్ ఎందుకంటే ఎవరు రారు కూడా. నేను వచ్చాను అంటే సాయి పవన్ అండి. ఇప్పుడు నేను బెంగళూరు వాళ్ళకి చేస్తున్నాను, తెలంగాణ వాళ్ళకి చేస్తున్నాను, ఏపీ వాళ్ళకి చేస్తున్నాను. బెంగళూరులో నాకు విద్యా ఇన్ఫర్మేషన్ మీడియా నుంచి 100 కార్డ్స్ అయితే ఆర్డర్స్ ఉన్నాయి. అలా అంటే నేను ఇంకా బెంగళూరులో మొత్తం ఓవరాల్గా అయితే నేను మంచిగా బూమ్ అయ్యాను. అలాగే తెలంగాణ వాళ్ళకి కూడా ఆల్మోస్ట్ నాకు అందరికి తెలుసు. మళ్ళీ ఏపీలో కూడా మ్యాక్సిమం నేనైతే సర్వీస్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను 120 కార్డ్స్ అయితే దివ్యాంజన్ కార్డ్స్ నేను అప్రూవల్ చేశాను. కార్డులు కూడా వచ్చాయి. చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. లైఫ్ టైం వచ్చాయి, 10 ఇయర్స్ వచ్చాయి, 5 ఇయర్స్ వచ్చాయి. ఇలా నేను చేశాను కార్డులు అనేది. వాళ్ళ ఏజ్ని బట్టి అయితే కార్డు అయితే వస్తున్నాయి. కొంతమంది వచ్చేసి లైక్ నాతో మ్యాటర్ తెలుసుకుని వాళ్ళు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ కార్డులు చేపిస్తామని చెప్పి వాళ్ళ కాడ ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు. దానికి దీనికి నాకు సంబంధమే లేదు. ఇది మళ్ళీ చెప్తున్నాను. ఏదైనా మీకు ఉంటే నన్నే కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అలాగే మీకు తక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళకి మీకు ఏమైందంటే ఫిబ్రవరి రేపు వచ్చే నెలలో మీకైతే ఒక నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అంటే సదరం సర్టిఫికేట్లకి కొత్త పెన్షన్ పెట్టుకోవడానికి మీకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే దానికి పెట్టుకోవాలంటే పెట్టుకోండి. మీకు మీ సచివాలయంలోనే అప్లై చేస్తారు. సదరం స్లాట్ అనేది ఓపెన్ అయితే నెక్స్ట్ మంత్లో డెఫినెట్గా అయితే పెట్టుకోండి తక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళు. అలాగే ఎక్కువ కూడా రావాలి అనుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. అలాగే తర్వాత వచ్చేసి 6,000 నుంచి 15,000కు పెన్షన్కి అప్డేట్ అవ్వాలనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారంటే మీ సచివాలయంలోనే ఆధార్ కార్డ్, మీ డిజేబిలిటీ సర్టిఫికేట్, అలాగే మీ సదరం, ఇప్పుడు మీ సదరం చేసుకుంటారు కదా అది, మళ్ళీ తర్వాత రేషన్ కార్డు, మళ్ళీ ఇన్కమ్, క్యాస్ట్, అలాగే మీకు ఫోన్ నెంబరు ఖచ్చితంగా అన్ని దానిలకి లింక్ అయి ఉండాలి. బ్యాంకుకి కూడా లింక్ అయి ఉండాలి. ప్రతి దానికి లింక్ అయి ఉండాలి. మీ నెంబరు లింక్ అవ్వాలి. మీ ఆధార్ నెంబర్తో ఏది కొట్టినా కూడా డీటెయిల్స్ అన్నీ లింక్ అయ్యి ఉంటేనే మీకు 100% అయితే డబ్బులు అనేది పడతాయి. మళ్ళీ తర్వాత వచ్చేసి ఈవెన్ మీకు ఏవైనా సరే లైక్ బ్యాంకులో కానీ, లైక్ ఆధార్ కార్డులో కానీ, అలాగే మీకు మిగతా ఏ దాంట్లో అయినా సరే అన్ని దాంట్లో లింక్ కాకుంటే లింక్ చేసుకోండి. లింక్ చేసుకున్న తర్వాత మీ సచివాలయంలో వాలంటీర్ అక్కడ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి sspension.com in AP government అని ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లోకి వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అన్నిటి వాళ్ళు సబ్మిట్ చేస్తారు. అక్కడ మీకు 6,000 పెన్షన్ నుంచి 15,000 పెన్షన్ వరకు వాళ్ళు అప్డేట్ చేస్తారు. ఇది మనకు ఉన్న ఇన్ఫర్మేషన్. అలాగే మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే మనం చెప్పిన డాక్యుమెంట్స్ అనేది ఒక లిస్ట్ చేసుకొని మీరంతా రెడీగా చేసుకొని మీ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకొని, అలాగే మీ వాలంటరీ అంటే మీ సచివాలయంలోకి వెళ్ళి మాకు ఇట్లా పెన్షన్కి అన్ని అర్హతలు ఉన్నాయి, మా డీటెయిల్స్ అన్నీ చూడండి, అలాగే తర్వాత వచ్చేసి మాకు 6,000 నుంచి 15,000కి అప్డేట్ చేయండి అనేసి మీరు అడగచ్చు. తక్కువ పర్సంటేజ్ని పెట్టుకొని మీరు పోయి అడిగితే మీకు అలాంటి పని కాదు. ఈవెన్ మీకు ఏదైనా సరే మీరు పర్ఫెక్ట్గా ఉండాలి. పర్ఫెక్ట్గా అడిగితేనే మీకు ఇస్తారు. లేదు మేము మాకు లేదు కదా అని అక్కడ డాక్టర్ మేనేజ్ చేసినట్టు ఇక్కడ మేనేజ్ చేసినానంటే మీకు దెబ్బతీస్తుంది గవర్నమెంటు. మీకు డెఫినెట్గా మీరు పర్ఫెక్ట్గా ఉండి మీరు అడిగితేనే, ఏదైనా నిజాయితీగా ఉండి నిజాయితీగా వర్క్ చేసుకుంటేనే మీరు అడగండి. అడిగిన తర్వాత డెఫినెట్గా అయితే మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అలాగే వచ్చేసి ఏ వాళ్ళు కూడా ఏం తెలియదంటే కొంతమంది అంటారు, కొంతమందికి కొన్ని ఇప్పుడు ఒకటో సచివాలయంలో తెలియదంటే రెండో సచివాలయం పోయి అడగండి. అక్కడ మ్యాటర్ చూడండి సారు, ఈ సచివాలయంలో వాళ్ళకి ఆ సచివాలయం వాళ్ళకి మ్యాటరు సింక్ అవ్వకపోవచ్చు. కొంతమంది నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు, వెరీ వెరీ అప్డేట్స్ అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. అలా సచివాలయంస్ మీ ఊర్లోనే 2-3 సచివాలయంలో ఉంటాయి. దాన్ని పట్టుకొని ఎక్కడో ఒకసారి సింక్ అవుతుంది. ఆ సచివాలయంకి సార్ ఈసారి ఇట్లా చెప్పినాడు అనేసి మీరు అది కరెక్ట్గా ఆ ప్రాసెస్ అంతా సార్కి తెలిస్తే ఈ సార్ వచ్చి ఆ సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అప్పుడు మీకు ప్రాసెస్ అనేది అవుతుంది. మీకు ఇది పాతది 6,000 తీసుకుంటూ ఉంటారు. కొత్త దానికి అప్డేట్ చేసుకునే లోపల కొత్తది 15,000కి అప్డేట్ అయితే మీకు 15,000 కంటిన్యూ అవుతుంది. లేదు అంటే పాతది 6,000 అయితే మీకు రావడం జరుగుతుంది. మీకు అన్ని అర్హతలు ఉండాలి. మీరు మంచానికి ఉన్న వాళ్ళు, అలాగే ఎక్కడికి ఏ పనులు చేయలేని వాళ్ళు, మొత్తం అన్ని పనులు అయితే ఒకరిపైన డిపెండ్ అయ్యే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి అందరికీ మనకి ఇంకొకటి ఏంటంటే పేదోళ్ళకి మొత్తం వాళ్ళ ఇన్కమ్ని అన్నీ చూసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ చూస్తారు కదా. అప్పుడు చూసినప్పుడు మనకు ఆన్లైన్లో ఇస్తానే వాళ్ళ డీటెయిల్స్ అక్కడ సింక్ అవుతాయి. మీకు పెన్షన్ వస్తుందా, పెన్షన్ రాదా అని కూడా అక్కడే తెలిసిపోతుంది. అంటే మీకు అప్లై చేసిన తర్వాత మీకు మెసేజెస్లో కానీ, ఓటీపీ ద్వారా కానీ, మిగతా రూపంలో మీకు అయితే రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మళ్ళీ కొంతమందికి అయితే రాకుండా డైరెక్ట్గా 15,000 కూడా వచ్చింది. కొంతమందికి అయితే డైరెక్ట్గా అలా వచ్చింది. మీరు కూడా అలా తెచ్చుకోవాలంటే నేను చెప్పిన ప్రాసెస్ అంతా అప్లై చేసుకొని మీరు కనుక్కొని క్లియర్గా మీ సచివాలయంలో అప్డేట్ చేయండి. అక్కడ ఉండే లైక్ ఎంప్లాయీస్ని అడగండి, క్లియర్ కట్గా అడిగి మీరు అప్లై చేసుకోండి. డెఫినెట్గా అయితే మీకు అయితే వస్తుంది, మొత్తం అందరికీ వస్తుంది. మీరు ఎవరికైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ 15,000 పెన్షన్కి ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ వస్తుంది. ఇంకా తక్కువ పడింది అనే వాళ్ళకి కూడా మనకి ఒక గుడ్ న్యూస్ ఉంది. అది రేపు నెలలో వస్తుంది. స్లాట్ అనేది ఓపెన్ అవుతుంది. స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ రీవెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ పొంది మళ్ళీ మీరు ఈ ప్రాసెస్కి అయితే అప్లై చేసుకోవచ్చు మీరు ఎలిజిబుల్లో ఉంటే. ఇది మీకు గుడ్ న్యూస్ చెప్పాను. ఖచ్చితంగా అయితే అందరికీ షేర్ చేయండి. వీలైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అప్ అయితే మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే తీసుకొని వచ్చి మీ ముందుకు పెట్టి మీరు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటాను. మీరు బాగుండాలి, నేను బాగుండాలి. జై హింద్.